హైదరాబాదులో ఏఐయుటియుసి ఆధ్వర్యంలో అవుట్సోర్సింగ్ కార్మికుల మహాసభలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎస్యుసిఐ కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ కార్యదర్శి సిహెచ్ మురహరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని చెప్పి మహోన్నత కార్మిక వర్గ నాయకులు కార్ల్ మార్క్స్ 175 సంవత్సరాల క్రితం పిలిపించారు. కార్మికులంటే ఎవరు? కార్మికులంటే ఈ సమాజం యొక్క భవిష్యత్తు నిర్మాతలు. కార్మికులంటే ఈ సమాజంలో సృష్టించబడుతున్నటువంటి సంపదకి అంతటికి మూలం శ్రమశక్తే. సంపదకి మూలం శ్రమశక్తి నుంచే సంపద అనేది ఉద్భవిస్తుంది తప్ప ఆకాశం నుంచి, శూన్యం నుంచి, తిని కూర్చునే వాళ్ళ నుంచి సంపద సృష్టి జరగదు. సోదరి సోదరుల, తిని కూర్చునే వాళ్ళ దగ్గర నుంచి సంపద రాదు. శ్రామికుల నుంచి, శ్రమ నుంచి సంపద సృష్టించబడుతుంది అన్న విషయాన్ని మీ దృష్టికి, మీరందరూ శ్రామికులు, శ్రమ చేసేటటువంటి వాళ్ళు, పొద్దున్నే 4:30కు లేచి రాత్రి 10 గంటల వరకు శ్రమ చేసేటటువంటి మీ అందరికీ మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు శ్రమజీవులు. సమాజం యొక్క భవిష్యత్ అంతా కూడా మీ చేతుల్లో ఉంది. అయితే కార్ల్ మార్క్స్ అక్కడే ఊరుకోలేదు. ప్రపంచాన్ని మార్చేటటువంటి శక్తి శ్రామిక శక్తి. శ్రామికులు మొత్తం సమాజాన్ని మార్చగలుగుతారు, అందులో ఏమీ అనుమానమే లేదు. సమాజం యొక్క భవిష్యత్ అంతా కార్మికుల చేతుల్లో ఉంది అని చెప్పినటువంటి కార్ల్ మార్క్స్ అదే రోజుతోటి కార్మికులు ప్రపంచాన్ని మారాలంటే కార్మికులు తమను తాము మార్చుకోవాలని కూడా చెప్పారు. మనం పాత సంస్కృతిలో ఉన్నట్లయితే, ఇందాక భరత్ గారు చెప్పినట్టు ఈ బూర్జువా నీతి నైతిక విలువలతో ఉన్నట్లయితే, ఈ బూర్జువా చేసినటువంటి తిట్లు లేకపోతే ఆ రకమైనటువంటి సంస్కృతి, ఆ రకమైన భాషతో ఉన్నట్లయితే మనం ప్రపంచాన్ని మార్చలేము. మనం భవిష్యత్తు కరెక్టే, కానీ మన భవిష్యత్తును మనం సృష్టించుకోవాలంటే మనం ఉన్నత నీతి నైతిక సాంస్కృతిక విలువల్ని అలవర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనల్ని మనం మార్చుకోవాలి, మనం మార్చాలి, మనం మారాలి, సమాజాన్ని మారాలి, విశ్వాన్ని మారాలి, ప్రపంచం అంతా, ప్రపంచ భవిష్యత్తు అంతా మీ చేతుల్లో ఉంది అని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీ మీద అటువంటి బాధ్యత ఉంది. మీరు కేవలం ఈ జిహెచ్ఎంసీలో పనిచేస్తున్నటువంటి కేవలం కార్మికులు మాత్రమే కాదు, మీ చేతుల్లోనే భవిష్యత్తు అంతా ఉంది, సమాజ భవిష్యత్తు అంతా ఉంది, మీ పిల్లల భవిష్యత్తు ఉంది, సమాజం యొక్క భవిష్యత్తు అంతా మీ చేతుల్లో.